తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
బాబు నువ్వు రా. బాబు, రా. అదే, అదే.
షేకండి.
పో, విజయ్, పో. కడవ పో, పో, పో.
చూడు.
పార్టీ సంబంధం లేదు. ఆయన మాట్లాడతారు. ఆయన రాష్ట్ర కార్యదర్శి.
నేను ఇవాళ పార్టీలో జాయిన్ అయినా, ఆకుల హనుమన్న గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అయినా. పార్టీలో జాయిన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మా యూత్ సభ్యులు అందరూ జాయిన్ చేస్తా. అందుకు మేము బీసీల కోసం దేనికైనా సిద్ధం. తీన్మార్ మల్లన్నని సీఎం చేయడానికి సుతా వెనుకంజ వేయం.
ఆకుల హనుమల్ల గారి ఆధ్వర్యంలో నన్ను రైతు విభాగ అధ్యక్షుడిగా నియమించినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. ఏ పనికైనా తీన్మార్ మల్లన్న కోసం మేము కష్టపడి ఆయనను సీఎం, ముఖ్యమంత్రి చేసే అంతవరకు మేము పోరాడుతూనే ఉంటాము.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యదర్శిని, అలాగే ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరికలు మొదలైనవి. ఈ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో చేరికలు ఇవాళనే షురు. అందులో భాగంగా పారంపల్లి మధు గారిని పట్టణ యూత్ అధ్యక్షుడిగా నియమించడం జరుగుతుంది. మరియు ఆకుల అంజయ్య గారిని రైతు విభాగం అధ్యక్షుడు, కాన్స్టిట్యున్సీ రైతు విభాగం అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వీళ్ళిద్దరినీ తొలి రోజు పెద్దమ్మ తల్లి సాక్షిగా పెద్దమ్మ తల్లి ఆవరణలో కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వారు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి విస్తృత సేవలు అందించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆశిస్తున్నాను.